MLC ఎలక్షన్లో ఓటు ఎలా వేయాలి అనే దాని గురించి ఈరోజు తెలుసుకుందాం. అసలు ఈ ఎన్నికల్లో పార్టీ గుర్తులు, ఎలక్ట్రానిక్ మిషన్లు ఉండవు. బ్యాలెట్ పేపర్లు మాత్రమే ఉంటాయి. అభ్యర్థి పేరు, ఫోటో ఉంటుంది. ఎన్నికల అధికారులు ఇచ్చిన పెన్ మాత్రమే వాడాలి. ప్రాధాన్యత క్రమంలో అందరికంటే ఎక్కువగా ఇష్టపాత్రులైన వారి పేరు ఎదురుగా ఉన్న గడిలో 1 అని అంకెను వేయాలి. ఆ తర్వాత ఇష్టమైన వారికి ప్రాధాన్యతను బట్టి 2, 3, 4 ఓట్లు వేయొచ్చు లేదా వేయకుండా వదిలేయవచ్చు. ఒక్కరికే ఓటు వేయనక్కర్లేదు. అవసరం అనుకుంటే ఎందరికైనా ఓటు వేయవచ్చు. ఒకే అంకెను ఇద్దరికి వేయరాదు. వేసినచో ఓటు చెల్లదు. 1 వేయకుండా 2, 3, 4 వేస్తే ఓటు చెల్లదు. 1, 2, 3, 4 ఈ అంకెలే వేయాలి. రోమన్ నెంబర్ లాగా 1, 2, 3 ఇలాంటివి వేయరాదు. వేస్తే ఓటు చెల్లదు. అక్షరాలు రాసినా చెల్లదు. అంకెలు కాకుండా టిక్ మార్క్ లాంటి గుర్తులు వేస్తే ఓటు చెల్లదు. ఓటింగ్ వెళ్ళేటప్పుడు ఎన్నికల సంఘం సూచించిన ఏదో ఒక గుర్తింపు కార్డును తప్పనిసరిగా తీసుకువెళ్ళండి. వీలున్నంత వరకు ఎక్కువ మందికి ఓటేయండి. దీనివల్ల మీరు మొదటి ప్రాధాన్యత ఇచ్చిన అభ్యర్థికి ఎలాంటి నష్టం రాదు.